అందరికీ నమస్కారం. Idiramatter స్వాగతం. లాస్ట్ ఎలక్షన్స్లో వివేకానంద రెడ్డి మర్డర్ విషయం ఆ ఎన్నికలను ఎంతగా ప్రభావితం చేసిందో అందరికీ తెలిసిందే. 5 ఏళ్ళు గడిచిన తర్వాత కూడా అదే వివేకానంద రెడ్డి మర్డరు ఈ ఎలక్షన్లో కూడా ప్రధాన అంశంగా నిలుస్తుంది. వివేకానంద రెడ్డి మర్డర్ చుట్టూ ఉన్న 4 ప్రధాన పాత్రలు, ఈ కేసులో కీలక పాత్ర పోషిస్తున్న 4 ప్రధాన పాత్రలు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. అంటే హత్య చేసిన వ్యక్తి పోటీ చేస్తున్నాడు, ఇక ఈ హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న అంటే నిందితుడు పోటీ చేస్తున్నాడు, అంటే సిబిఐ నిందితుడిగా తేల్చిన వ్యక్తి పోటీ చేస్తున్నాడు, అలాగే నిందితుడిని కాపాడుతున్న వ్యక్తి పోటీ చేస్తున్నాడు. వీళ్ళందరితో పాటు బాధితురాలు పోటీకి దిగే ఆలోచనలో ఉన్నారు. ఇలా 4 పాత్రలు పోటీకి దిగుతున్నాయి. అది కూడా పులివెందుల చుట్టూ, ఆయన హత్య జరిగిన ప్రదేశానికి చుట్టుపక్కల ప్రాంతాల్లోని నలుగురు పోటీకి దిగుతున్నారు. ఇది విచిత్రమైన పరిస్థితి. అంటే హత్య చేసిన దస్తగిరి అని అందరికీ తెలిసిందే. ఆయన అప్రూవర్గా మారి ఒప్పుకున్నాడు కూడా. ఆయన ఈసారి పులివెందుల్లో పోటీకి దిగుతున్నాడు ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా జై భీమ్ పార్టీ తరఫున. అంటే ఆయన చెప్పేది ఏంటంటే హత్య చేసిన దానికి తాను చాలా బాధపడుతున్నట్టుగా చెప్తున్నాడు. నేను పశ్చాత్తాపడ్డాను, అందువల్ల అప్రూవర్గా మారిపోయాను, అసలు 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 నిందితుల పేర్లు కూడా నేను బయట పెట్టాను, నా చేత హత్య చేయించిన వాళ్ళ పేర్లు బయట పెట్టాను, నా చేత హత్య చేయించింది అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరే చేయించారు అన్నట్టుగా ఓపెన్గా మాట్లాడుతున్నాడు ఆయన. అదే అందువల్ల నేను అప్రూవర్గా మారిపోయాను, పశ్చాత్తాపంతో అప్రూవర్గా మారిపోయాను, అందువల్ల నేను ఎన్నికల్లో నిలబడి నన్ను నేను రుజువు చేసుకుంటాను, అంటే జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తాను అన్నట్టుగా చెప్తున్నాడు ఆయన. ఇక తర్వాత ఇంకోటి, ఇందులో నిందితుడు కడప ఎంపీ అవినాష్ రెడ్డి, ఇది అందరికీ తెలిసిందే. సిబిఐ ఎంక్వైరీలో ఆయన్ని నిందితుడిగా చేర్చింది. కానీ ఆయన్ని అరెస్టు చేయడానికి ప్రయత్నించి విఫలమైంది. విఫలమై దాని వెనకాల చాలా డ్రామాలు జరిగాయి, ఇది కూడా అందరికీ తెలిసిందే. చాలా డ్రామాలు జరిగాయి. ఇవి ఈరోజు ఆయన బెయిల్ మీద తిరుగుతున్నాడు, అరెస్టు కాకుండానే ముందస్తు బెయిల్ తీసుకొని బెయిల్ మీద బయట తిరుగుతున్నాడు అవినాష్ రెడ్డి. ఈ విషయంలో అవినాష్ రెడ్డిని కాపాడుతుండేది ఎవరో కూడా అందరికీ తెలుసు. ఆ బెయిల్ మీద బయట తిరుగుతున్న అవినాష్ రెడ్డి ఆయన ఇప్పుడే సిట్టింగ్ ఎంపీ, కడప సిట్టింగ్ ఎంపీ, ఇప్పుడు మరోసారి వైసీపీ తరఫునే ఆయన కడప ఎంపీగానే పోటీ చేయబోతున్నాడు. అదేవిధంగా ఆయన కాపాడుతున్న జగన్మోహన్ రెడ్డి, ఇది అందరికీ తెలిసిన బహిరంగ రహస్యమే. అవినాష్ రెడ్డి అరెస్ట్ కాకుండా ఇప్పటికే బయట తిరగగలుగుతున్నాడంటే దానికి జగన్మోహన్ రెడ్డి కారణం అనే విషయం అందరికీ తెలిసింది. ఆ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు సీఎంగా ఉన్నాడు. ఆయన సీఎంగా మళ్ళీ మరోసారి సీఎం కావడం కోసంగా పులివెందుల నుంచి ఆయన బరిలో దిగుతున్నాడు ఎమ్మెల్యేగా. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా బాధితురాలు, ఈ హత్యలో బాధితురాలు ఎవర్రా అంటే వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె నర్రెడ్డి సునీతారెడ్డి, ఆమె కూడా ప్రధానంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు చేస్తుంది. అంటే ఆయనే హంతకుడిని కాపాడుతున్నాడు, ఏమో ఆయన కూడా ఆయనకి ఈ హత్యలో భాగం ఉందేమో, లేకపోతే ఎందుకు కాపాడాల్సి వస్తుంది ఆయన, ఈ హత్యలో ఆయనకు కూడా భాగం ఉందని అనుమానిస్తున్నాను, ఆయన కూడా విచారించాలి, సిబిఐ విచారించాలి అన్నట్టుగా ఆమె డిమాండ్ చేస్తుంది. ఆ డిమాండ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డికి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయొద్దు అనేసి ప్రజలకు విజ్ఞప్తి కూడా చేసింది ఆమె. ఆయన ఓడించండి, వైసీపీని ఓడించండి, వైసీపీని ఓడిస్తేనే అసలు హంతకులు బయట వస్తారు. అది జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అవినాష్ రెడ్డి కావచ్చు, ఎవరైనా కావచ్చు, అసలు హంతకులు బయట రావాలంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలి, ఈ ప్రభుత్వం పోవాలి. ఈ ప్రభుత్వం పోయాక ఏ ప్రభుత్వం వచ్చినా కానీ అసలు హంతకులు బయట వస్తారు, నాకు న్యాయం జరుగుద్ది అని ఆమె అడుగుతుంది. అదేవిధంగా ఇదే నినాదంతో ఆమె ఎన్నికల బరిలో నిల్చోబోతోంది. అంటే పులివెందుల అసెంబ్లీకే పోటీ చేయబోతుంది. డైరెక్ట్గా తన అన్న జగన్మోహన్ రెడ్డి పైనే పోటీకి దిగుతోంది. ఆమె పోటీకి దిగిందంటే చాలామంది నాయకులు కూడా ప్రకటించారు. ఈ మధ్య వివేకానంద రెడ్డి సంస్మరణ సభలో అన్ని పార్టీల నాయకులు వచ్చారు. బీజేపీకి చెందిన ఆదినారాయణ రెడ్డి వచ్చాడు, మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి వచ్చాడు. టీడీపీ అభ్యర్థి, టీడీపీ ఇప్పటికే అభ్యర్థిని ప్రకటించింది పులివెందుల్లో. అలా టీడీపీ అభ్యర్థి బీటెక్ రవి వచ్చాడు, తులసిరెడ్డి, కాంగ్రెస్ తులసిరెడ్డి, షర్మిల అందరూ వచ్చారు. చాలామంది నాయకులు వచ్చారు, అన్ని పార్టీలకు చెందిన నాయకులు వచ్చారు. వాళ్ళందరూ చెప్పింది ఒకటి, ఆమె పులివెందుల్లో పోటీ చేసిందంటే మేమందరం సహకరిస్తాం, సునీతకు మేమందరం సహకరిస్తాం, మేమందరం సహకరించి దగ్గరుండి గెలిపించుకుంటాం ఆమెని అన్నట్టుగా చెప్తున్నారు. మరి ఇదే జరిగిందంటే అక్కడ టీడీపీ క్యాండిడేట్ని కూడా ఉపసంహరించుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఇంకా పోటీకి దిగిందంటే అప్పుడు డైరెక్ట్ టు డైరెక్ట్ ముఖాముఖి పోటీ ఉండే అవకాశం ఉంటుంది పులివెందుల్లో. అప్పుడు ఏదైనా జరగచ్చు. అంటే పులివెందులు అంటే వైఎస్ అడ్డా అది, ఈమె కూడా అదే వారసురాలు కాబట్టి ఏదన్నా జరగచ్చు. పులివెందులో జగన్మోహన్ రెడ్డి ఓడొచ్చు, ఒకవేళ గెలిచినా అతి తక్కువ మెజారిటీతో గెలవచ్చు, ఏదన్నా జరగచ్చు. కాబట్టి ఇంకా రాబోయే నెల రోజులు ఇంకా రసవత్తరంగా ఉంటాయి. ఆమె ఇంకా ప్రకటించలేదు, పోటీ చేస్తున్నట్టుగా ఇంకా ప్రకటించలేదు, ఆలోచిస్తున్నానని మాత్రం చెప్పింది. ఆమె పోటీకి దిగి అన్ని పార్టీల మద్దతు ఆమె కానీ దక్కిందంటే పులివెందుల్లో ఏదైనా జరగచ్చు, రాజకీయం మారచ్చు. ఇది మ్యాటర్.